నా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు స్వర్ణయుగం ఉందంటారా? ఇప్పుడు ఈ సంవత్సరంన్నర నుంచి స్వర్ణయుగం అనేది నడుస్తుందంటారా? అసలు ఏ ప్రభుత్వం నిజంగా ప్రజలకు అండగా నిలబడిందంటారు?
అది ప్రజలే చెప్పారు ఆల్రెడీ. ఎందుకంటే అంద ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఎంత పరిపాలన చేశారనేది రాష్ట్ర ప్రజలు చెప్పారు. రాష్ట్రంలో నూట యాభై ఒక సీట్ నుంచి పదకొండు సీట్లు తీసుకొచ్చారంటే స్వర్ణయుగం వైసీపీ కాంగ్రెస్ పార్టీదా తెలుగుదేశం పార్టీదా అనేది ఇక్కడే రాష్ట్ర ప్రజలే చెప్పారు.
అయితే జగన్మోహన్ రెడ్డి గారే మాదే స్వర్ణయుగం, chandrababu నాయుడు గారికి గ- గతం నుండి అలవాటు వెన్నుపోటు పడవడం, ప్రజల్ని నిత్యం వెన్నుపోటు పొడుస్తూనే వస్తున్నారు అంటున్నారు.
ఎన్నుపోటు అనేది అది జగన్మోహన్ రెడ్డికి సాధ్యమైంది. ఎందుకంటే ఆ రోజు మాకు అధికారం ఒక ఛాన్స్ ఇవ్వండి, మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి, మేము రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తాము అని అబద్ధాలు చెప్పింది జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తాము అని చెప్పింది మన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. అబద్ధాలు చెప్పి నా నమ్మక ద్రోహం చేసి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ఏ మోసం చేయదు. సూపర్ సిక్స్ అని పెట్టాడు chandrababu నాయుడు గారు. సూపర్ సిక్స్లో స్త్రీ పథకం అది ఒకటి అప్పుడు అమలైంది, తల్లికి వందనం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులందరూ వాళ్ళ పిల్లల ఖాతాల్లోకి ఎంతమంది ఉంటే అంతమందికి ఆ రోజని chandrababu నాయుడు గారు ఎంత ఎంత నమ్మకంగా చెప్పారో ఈరోజు అదే నమ్మకంతో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేయడం వల్ల ప్రతి పిల్లలు చదువుకునే పరిస్థితి ఉంది. దానివల్ల రాష్ట్రం ముందుకెళ్తుంది, చదువుకొని జాబులు చేసి అభివృద్ధి చెందిద్ది రాష్ట్రం ఎప్పుడో కానీ. వీళ్ళలాగా మద్యపాన నిషేధం చేద్దాం, లేదంటే సిఆర్పి రద్దు చేద్దాం, పోలవరం పూర్తి చేద్దాం అని మోసం చేసి అధికారంలోకి వచ్చింది వైఎస్ఆర్సీపీ. అందుకనే ప్రజలందరూ అర్థం చేసుకొని మళ్ళీ కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రం అంతా బాగుపడిద్ది అనే ఆలోచనతో మళ్ళీ chandrababu నాయుడికి అధికారం ఇచ్చారు. ఇక్కడ అర్థమైపోతుందిగా,
నారా chandrababu నాయుడు గారికి ఏ పథకం ఇవ్వాలన్నా కానీ ఇంత సమయం అవసరమా? ఇవన్నీ ఆయన పెట్టింది కూడా ప్రతి పథకం చాలా చిన్న పథకం, ఈ పథకాలను అమలు చేయడానికి కూడా ఇంత సమయం కావాలా అని చెప్పి జగన్ అయితే ప్రశ్నిస్తున్నారుగా.
ఆయనకి పెద్ద విషయం కాదు అది. వీళ్ళలాగా ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకొని ఆ డబ్బులు పథకాల రూపంలో ప్రజలకు అందరికి అందించారు. దానివల్ల మన రాష్ట్రం అప్పుల పాలైపోయింది. అది chandrababu నాయుడు ఆలోచన ఏంటంటే సంపదను సృష్టించి పథకాలు జనాలకి ఇవ్వాలి, అందించాలి. అది అప్పుడు రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటారు.
అయితే రాష్ట్ర ప్రజలందరికీ పథకాలు మొత్తం ఇవ్వలేక ఎందులో చూసినా కోత కోయడం chandrababu గారు అలవాటుగా మార్చుకున్నారు. అమ్మఒడి వేశారు, అందులో కోతే. దీపం పథకం దాంట్లో కోతే, స్త్రీశక్తి పథకం దాంట్లో ఆంక్షలు పెట్టారు. ఇలా ప్రతి దాంట్లో చాలా లక్షల మందికి అన్యాయం చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
ఏ రూపంలో కూడా అది మోసం కాదు. ఆ రోజే ఆనాడే మీరే చెప్పారు రెండు వేల రూపాయలు స్కూల్ అభివృద్ధి గురించి పక్క తీస్తున్నామని. దాన్నే కంటిన్యూషన్ చేసి మేము మీలాగా మోసం చేయం, ఉన్నది మీరు చెప్పిందే అలా అభివృద్ధి చేద్దామని ఆ రెండు వేలు పక్కా తీశారు. పదమూడు వేల రూపాయలు చదువుకునే విద్యార్థి ఖాతాలో వేయడం జరిగింది.
అసలు పేదలకు కావచ్చు, అలాగే విద్యార్థులకు కావచ్చు, ఇలాగే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క పథకం అనేది అందరికీ సమర్థవంతంగా అందుతుందంటారా? పారదర్శకంగా జరుగుతుందంటారా? లేకపోతే కొంతమందికి కావాలని చెప్పి తీసేస్తున్న పరిస్థితి ఏమన్నా ఉందా?
పక్కా పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఎందుకంటే ఇంత లేట్ అవడానికి కారణం కూడా అదే. లోకేష్ గారు అవని, మిగతా సీనియర్ నాయకులు అవని, సీఎం chandrababu నాయుడు గారు అవని, అందరూ కూర్చొని అది ఏ రకంగా అయితే ప్రజలకి అందుబాటులోకి వెళ్ళిద్ది ఆ పథకం, ఎటువంటి ప్రజలందరూ ఎటువంటి ఇబ్బందులు పడకూడదు అనే కాన్సెప్ట్ మీదే ఇంత కొద్దిగా లేట్ అయింది అంతే తప్ప ఏదో మోసం చేసేద్దాం, తెలియదు లక్షల కోట్లు తినేద్దాం అనే ఆలోచనతో కాదు, ఉద్దేశంతో కాదు.
అదిగో నేను అధికారంలోకి వస్తే ఆ పథకం ఇస్తా, ఈ పథకం ఇస్తా, సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని చెప్పాడు chandrababu, సినిమా చూపించాడు. ఇప్పుడు అలాగో అమరావతి కూడా గ్రాఫిక్సే చూపించాడు అంటున్నారు. అసలు ఏంటి పథకాలు నిజంగా అసలు సమర్థవంతంగా అమలు అవుతున్నాయా, లేకపోతే ఇంకా గ్రాఫిక్స్లోనే ఉన్నామా మనం?
నైన్టీన్ నైన్టీన్ పర్సెంట్ అమలు అవుతాయి, ఇంకా అవుతాయి. ఆయన chandrababu నాయుడు గారు ఏదైతే అన్నారో అంతకి ఇంకా మించే ఉంటుందే కానీ ఏ మాత్రం తగ్గేదే లేదు ఇందులో మాత్రం.
అంటే ఇప్పటికే అసలు రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వినాయక చవితి పందిళ్ళకి ఉచిత విద్యుత్ ఇచ్చారు అంటే హిందువులు అంటే అంత ప్రేమ అంటారా chandrababu నాయుడు గారికి?
ఖచ్చితంగా
లేకపోతే ఇంకా అంటే మిగతా రిలీజియన్స్ కన్నా కూడా హిందువులు అంటేనే ప్రేమ చూపిస్తున్నారని అంటున్నారు కదా.
chandrababu నాయుడుకి ఎప్పుడు అలాంటి ఉద్దేశం లేదు. అన్ని మతాలు సరిసమానంగా చూసే వ్యక్తే ఒక్క chandrababu నాయుడు గారు. ఎందుకంటే హిందూ పండగ కాబట్టి ఇది వాళ్ళకి ఇబ్బందికరంగా గడవకుండా గత ఐదు సంవత్సరాలు ఎన్ని బాధలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. ఒక పందిరేయాలంటే డబ్బులు, ఒక మైకి పెట్టాలంటే డబ్బులు, ఒక ఊరేగించాలంటే డబ్బులు, ప్రతి దానికి చందా దండుకున్నట్టు దండుకున్నారు నాయకులందరూ. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ ఫ్రీ, కరెంట్ ఫ్రీ, పందిరేసుకున్నా ఫ్రీ, డీజే పెట్టుకున్నా ఫ్రీ, ఉచిత. అంటే హిందువులు సుఖ సంతోషాలతో సరదాగా సంతోషంగా గడవాలనే ఆలోచనతో ఇలా పెట్టారు అంతే తప్ప ఎటువంటి మత ఇది లేదు, ఎటువంటి ఆలోచన లేదు.
అంటే గత ప్రభుత్వంలో వినాయక చవితి పందిళ్ళకి రుసుము కానీ మైకుకి కానీ ఎంతవరకు ఛార్జ్ చేసేవాళ్ళు అంటారు? అంటే అసలు డబ్బులు తీసుకునేవాళ్ళ?
కంపల్సరీగా పందిరేసే వాళ్ళం. ప్రతి దానికి వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు కట్టుకుంటూ వెళ్ళే వెళ్ళడమే జరిగేది. అసలు పందిరి పర్మిషన్కే చుక్కలు కనబడేవి. అటువంటిది ఈరోజు అందరూ ఇంత హ్యాపీగా ఈ సంవత్సరం పండగ చాలా సంతోషంతో జరుపుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే సింగిల్ విండో సిస్టమ్ తీసుకొచ్చి పర్మిషన్ తీసుకోవచ్చు అని చెబుతుంది. అయితే గత ప్రభుత్వంలో పర్మిషన్ కోసం వెళ్ళాలంటే అలా ఉండేది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉందా? కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏమన్నా ఉందా ఇప్పుడు?
ఇప్పుడు అది ఆ పరిస్థితే లేదు. ఎందుకంటే సింగిల్ దీంట్లో అయిపోతుంది ఇది. అప్పట్లో అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళమనే వాళ్ళు, అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి అక్కడ కానీ ఇక్కడ కానీ తిరగలేక చచ్చిపోయేవాళ్ళం. పర్మిషన్ పెట్టుకోవడానికే చుక్కలు కనబడేవి. అటువంటిది ఈరోజు అసలు పర్మిషన్ ఎలా పెట్టారో ఎలా లేదనేది మాకు కూడా తెలియదు. అంత సింపుల్గా పర్మిషన్లు వచ్చే ఇదయింది. కాకపోతే ఏంటంటే పందిరుల దగ్గర జాగ్రత్తగా చేసుకోండి అని ఒక నిర్బంధత అయితే పోలీస్ శాఖ పెట్టారు.
అయితే ప్రతి ఒక్క రిలీజియన్ అంటే ఒక బీసీలని వాళ్ళకి చేయూత అందించే విధంగా ఈబీసీ నేస్తాన్ని ఇలాగ ప్రతి ఒక్కరికి ఒక పథకాన్ని నేను ప్రవేశపెట్టాను నా ప్రభుత్వంలో, ఇప్పుడు chandrababu గారు వాటన్నిటిని ఆపేస్తున్నారు అని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
బీసీలను అవని వేరే సామాజిక వర్గ వర్గాలనైనా కానీ మోసం చేసేది ఎవరంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఎటువంటి ఆలోచన లేకుండా బీసీలు అనేది chandrababu నాయుడు ఆలోచన. అసలు బీసీలకి ముందుకు నడిపించేది chandrababu నాయుడు గారి ఇది. ఎందుకంటే వాళ్ళకి లోన్లే అవని, వాళ్ళకి పదవులే అవని, వాళ్ళకి వెనకబడిపోయిన వర్గాలని ముందుకు లాగడమే అవని, దేనికైనా ముందుండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం.
అయితే ఈ పథకాలను ఇవ్వడానికి కోసం కూడా chandrababu నాయుడు గారు అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం అప్పులు తెచ్చిందని చెప్పి విమర్శలు మనం చూసాం. ఇప్పుడు chandrababu గారు కూడా అదే చేస్తున్నారు, అప్పులు తీసుకొస్తున్నారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు ఈ సంవత్సరంన్నర కాలంలోనే అని చెప్పి జగన్ అయితే అంటున్నారు.
అప్పుల్లో ముంచిన ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. ఎందుకంటే రాష్ట్రాన్ని అప్పుల్లో అప్పుల్లో ముంచేసింది కాక దాన్ని కోలుకోలేని రాష్ట్రాన్ని చేసేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకంటే జనాలకు అందరికీ అర్థమైపోయింది, ఈ ఐదు సంవత్సరాల పాలన ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని అడిగారు కదా, ఈ సరే అని ఇచ్చారనుకో. ఐదు సంవత్సరాల పాలన అయింది ఏంటంటే ఇంట్లో ప్యాలెస్లో కూర్చొని ఎగ్గిపాపులు తినడం, ఇంట్లో కూర్చొని ఏసీల్లో సోఫా సెట్లో కూర్చొని మాటలు చెప్పడం, ఇయే కానీ ఐదు సంవత్సరాల అభివృద్ధి అనేది ఏం చేశారో చెప్పమనండి. ఆ నాయకులు అరుస్తున్నారు, ఆ ఎగురుతున్నారు. అమరావతి దగ్గర దగ్గర అసలు అమరావతి ఎక్కడుందో కూడా వాళ్ళు తెలుసా? అదే వైజాగ్ అన్నారు. వైజాగ్ ఏం చేశారు? రుషికొండ మీదకి వెళ్ళి ఎక్కి ప్యాలెస్ కట్టుకున్నారు. ఎందుకంటే ఆయనకి విశాలమైన ఇది కావాలి కాబట్టి. ఏవైనా అభివృద్ధి చేశారంటే రుషికొండ మీద ప్యాలెస్ కట్టుకునే ఆయన స్వార్థంకి ప్యాలెస్ కట్టుకున్నాడే తప్ప ఇంకా రాష్ట్రానికి మాత్రం ఏది చిన్న గుడిసె కూడా వేసింది లేదు.
అంటే ఆయన ప్రభుత్వంలోనే పేదలకు అనేది ఇల్లు నిర్మించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ ఇంటిని ఇల్లు రాకుండా చేస్తున్నారు కావాలని చెప్పి అంటున్నారు. పేదలకి సొంత ఇంటి కలని వీళ్ళే తుంచేస్తున్నారు అంటున్నారు.
ఇల్లు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారో చెప్పమనండి, ఎవరికి పట్టా ఇచ్చారో చెప్పమనండి. అది లేదు కదా ఎవరికి. ప్రతి ఒక్కరూ ఆ రోజు జగనన్న ఇల్లు ఇచ్చాడే కానీ డబ్బు నలభై వేలు కట్టమంటున్నారండి, అరవై వేలు కట్టమంటున్నారండి. ఆ రోజు మా దగ్గరకు వచ్చి ఆయన వాళ్ళ బాధను చెప్పుకునే పరిస్థితి ఆ రోజు. జగనన్న ఇల్లు ఇచ్చారంటే ఈరోజు ఒకసారి వెళ్ళి చూడండి, నున్నావని, కొండపావులు రావని, ఉప్పుల ఊరని, ఎక్కడైనా ఎక్కడ ఇల్లు అక్కడ నిలిచిపోయినాయి. ఆ కట్టింది కూడా ఒక నిబ్బరంగా లేదు. ఏవో ఏదో వాళ్ళ కాంట్రాక్టులకి ఉపాధి కలగడానికి మాత్రం ఉపయోగపడినాయి.
అయితే ఈ ప్రభుత్వం కూడా ఏమన్నా ఇల్లు ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా? లేకపోతే అసలు ఆ జగనన్న ఇల్లు అలా కల అలా కలగానే మిగిలిపోయే అవకాశం ఉందా?
అసలు chandrababu నాయుడు గారి ఆలోచనే పేదలు సొంతిల్లు కావాలి, పేదలు కష్ట పరిస్థితుల్లో నుంచి సుఖ సంతోషాల్లోకి రావాలి అనే ఆలోచనతోనే ఆయన ప్రభుత్వం. ఆయన ఇంకా కొద్ది రోజులు బతుకుతారు. ఆయన ఆలోచన ఏంటి? ప్రతి పేదోడి దగ్గరికి వెళ్ళి ప్రతి పేదోడిని కూడా ఒడ్డెక్కించి వాడు సొంత ఇల్లు కల నెరవేర్చాలి అనే ఆలోచన chandrababu నాయుడు గారిది. ఆ రోజు ఆయన ఆలోచన స్థలం ఇచ్చేస్తే పేదోళ్ళు మళ్ళీ ఆ ఇల్లు ఎలా ఎలా కట్టుకుంటారనే కాన్సెప్ట్తో ఆ రోజు డిక్కో ఇల్లు కట్టి అవి గృహప్రవేశానికి రెడీ అయ్యే టైంలో మహానుభావుడు పాదం పెట్టాడు. ఆ పాదం పెట్టంగానే ఎక్కడెక్కడ ఆగిపోయి ఈరోజు వాటిలో గడ్డి ఆవుల్ని మేపుకుంటున్నారు. అలాంటి పరిస్థితి దిగజారిపోయింది. ఈరోజు ఆ రోజు ఆయన ఉంటే ఆ డిక్కో ఇల్లు ఈరోజు గృహప్రవేశాలు చేసుకొని ఆ ఇళ్ళ లేని ప్రజలందరూ అందులో సుఖ సంతోషాలతో ఈ రోజుకి హాయిగా ఉండేవాళ్ళు. ఆ ఈ మహానుభావుడు ఎక్కిన తర్వాత అందులో ఆవుల్ని గేదెల్ని మేపుకునే పరిస్థితి చేయగలిసింది.